Welcome to SVN news. నా పేరు వనజ.
SVN news channel senior reporter P. మహాలక్ష్మి నాయుడు 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు SVN న్యూస్ ఛానల్కు మంచి సేవలు అందించారు అని SVN న్యూస్ ఛానల్ అధినేత శీలా గురువులు రిపోర్టర్ పిఎం నాయుడును అభినందించారు.
ముందు నుంచి అంటే ప్రభుత్వానికి సంవత్సరం ముందు నుంచి కూడా ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాల్ని వారు ప్రతిపక్షం ఎండగడుతుంటే ప్రజలకి ఏ మధ్య ఎవరో ఎలా ఉన్నారని కష్టపడుతూ మరి ఆయన కూడా 2019 ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో కూడా మంచి రిపోర్ట్స్ ఇచ్చి మరి ఏదైతే ఉందో ఫలానా ప్రభుత్వం గెలుస్తుంది, కూటమి గెలుస్తుంది, గాజువాకలో ఆయన రిపోర్టింగ్ చేసిన పల్లా శ్రీను గారు గెలుస్తారని నిష్పష్టంగా చెప్పిన మన నాయుడు గారికి ఈ ఎలక్షన్ అయిన సందర్భంగా మా SVN న్యూస్ ప్రతి ఒక్కరు పేరు పేరున రిపోర్టర్స్కి అభినందనలు తెలియజేసే కార్యక్రమం చేపట్టాం. అదేవిధంగా నాయుడు గారు కూడా మా సంస్థ నుంచి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.